జై శ్రీరామ్ అందరికీ. నేను చూపెట్టే flat videos double bedroom flat planning చూసుకోవచ్చు. స్టాండ్ వర్క్ అనేది చేసిన తర్వాత ఎట్లా ఉంటుంది అనేది పేపర్ వేసిన తర్వాత చూసుకోవచ్చు మీరు. మంచి ఫినిషింగ్ అనేది వస్తాయి వాల్స్ అనేవి చూసుకోవచ్చు. డస్ట్ అనేది ఈ విధంగా రాలుతుంది మొత్తము. మీరు చూసుకోవచ్చు పిఓపి ఒకసారి. ఇది వచ్చేసరికి టీవీ స్టాండ్ మొత్తం స్టాండ్ అది చేసేసినారు. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ చూసుకోవచ్చు. పేపర్ వేసిన తర్వాత పౌడర్ అనేది పేపర్ వేస్తే ఇంత మటుకు రాలితే మంచి ఫినిషింగ్ వచ్చినట్టే చూసుకోవచ్చు. పిఓపి ఈ సెల్ఫ్లు ఇంకా పేపర్ కాలేదు, చూసుకోవచ్చు. పేపర్ వేసిన తర్వాత మంచి ఫినిషింగ్ వస్తుంది. ఇది బాత్రూమ్. మీరు పేపర్ వేసేటప్పుడు ఖచ్చితంగా లైట్ పెట్టి చేయించుకోవాలి. ఇలాంటి లైట్ అనేది పెట్టి లైట్ చెకప్ చేస్తే చాలా బాగుంటుంది. చూసుకోవచ్చు. లైట్ అనేది ఈ విధంగా పెట్టుకొని చెకప్ చేసుకోవాలి. మీరు ఏది కొట్టండి కొట్టండి మొత్తం కొంచెం కనిపిస్తుంది. ఇది చూడండి, అయితే కాలేదు ఇంకా. వచ్చేసరికి పూజ రూమ్. పూజ రూమ్లో చూసుకోవచ్చు. దేవుడు అనేది 3Dది ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఇదైతే బయట కనిపిస్తుంది. పిఓపి పేపర్ దీనికి కూడా అయిపోయింది, మంచి ఫినిషింగ్ వచ్చింది చూసుకోవచ్చు.
हम दोनों
కిచెన్
पता नहीं चला था
ఇది వచ్చి పేపర్ కాలేదు చూసుకోవచ్చు. ఇది పేపర్ కాకపోతే ఈ విధంగా ఉంటుంది.
किचन का एरिया
అది వచ్చేసరికి ఎక్సిట్ ఫ్యాన్కు డస్ట్ అనేది ఇంత పూర్తిగా రాలితే మీకు మంచి ఫినిషింగ్ వచ్చినట్టే. పేపర్ అనేది చాలా రఫ్ శాండ్ చేసుకోవాలి, చూసుకోవచ్చు.
पेपर
పేపర్ అనేది ఈ విధంగా రుద్దుకోవాలి,
क्या सेम है, अभी सेम है। अरे ये दो टाइम हुए ना भाई, दो टाइम में ఏం కాదు.
చూసుకోవచ్చు. పేపర్ వేసిన తర్వాత ఏ విధంగా ఉందనేది
అరే చెప్పే మళ్ళీ ఏం కావాలని చెప్పి చేస్తుంది మరి.
గట్టిగా ఉంటుంది, ఇది తిరుగుతున్న పేపర్లు ఉంటాయి ఇవి.
పేపర్ ఫినిషింగ్ వేస్తే ఈ విధంగా వస్తుంది. ఇంకా వైట్ వేసుకోవాల్సిందే దీనికి సీలింగ్కి. మీరు గ్రనైట్ అనేది పెయింట్ వేసేటప్పుడు పేపర్ అనేది వేసుకొని మొత్తం ప్యాకప్ చేసుకుంటే చాలా బాగుంటుంది. లేదంటే చుక్కలన్నీ పడతాయి, క్లీన్ చేసుకోవాలంటే చాలా కష్టం అవుతుంది. చూసుకోవచ్చు, పేపర్ వేసిన తర్వాత ఈ విధంగా దులుపుకోవాలి. మంచిగా దులుపుకొని ప్రైమర్ వేసుకోవాలి. అవతల ఉన్నోడు కొడతాండు చూసుకోవచ్చు, రఫ రఫ రాక్తాండు యాదగిరి బాయ్. ఇట్లా మంచిగా క్లీన్ చేసుకొని పేపర్ వేసుకొని పెయింట్ వేసుకోవాలి. ప్రైమర్ వేసిన తర్వాత మంచి ఫినిషింగ్ వస్తుంది, లేదంటే కచ్చలు కచ్చలు వస్తుంది. చూసుకోవచ్చు, వీడు మా పార్ట్నర్ గాడు రోజు లపం వేస్తాడు. ఈరోజు మంచి పని అనేది చేస్తాడు. చెప్పు, లైక్, సబ్స్క్రైబర్, షేర్ అని.
లైక్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి, కామెంట్ చేయుర్రి, షేర్ చేయుర్రి.
షేర్ చేయరు. ఈ రీ రీ అన్నందుకు సారీ, మాకు నోర్లు అదే విధంగా వస్తూ ఉంటాయి, మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఈ విధంగా మంచి దుమ్ము లేస్తే మీకు మంచి పేపర్ కొట్టినట్టే ఫినిషింగు, ఏదో మీద మీద కొడితే కాదు. జై శ్రీరామ్. మా వీడియో నచ్చినట్టే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేసడం మాత్రం మర్చిపోకండి.